దేశాన్ని దశాబ్ద కాలం పైగా అభివృద్ధి పదంలో వేగవంతంగా పాలిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ బీజేపీ పాలనలో భాగస్వాములు కావాలంటే 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యత్వం నమోదు చేసుకోవాలని గంగమ్మ గుడి శక్తి కేంద్రం బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ పిలుపునిచ్చారు. బుధవారం గంగమ్మ గుడి వద్ద బీజేపీ సభ్యత్వ నమోదు శిబిరాన్ని ఏర్పాటు చేసి చుట్టుపక్కల ప్రాంత వాసులకు సభ్యత్వం నమోదు చేశారు. వారి ఇంటి నుంచే కూడా సెల్ ఫోన్ ద్వారా మిస్డ్ కాల్ ఇచ్చి ఉచిత మెంబర్షిప్ నమోదు చేసుకోవచ్చునని వివరించి పిలుపునిచ్చారు. 82, 83, 84, 85, 86 బూతులలో దాదాపు 1000 మందికి పైగా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవాలని కోరారు. తమ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేస్తున్నామన్నారు. బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, కట్టమంచి చంద్రబాబు యాదవ్ ఆధ్వర్యంలో ఈరోజు గుండాల గోపీనాథ్ సభ్యత్వ కార్డును వారి చేతుల మీదుగా తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్, 82, 83, 84, 85, 86 బూత్ అధ్యక్షులు ప్రసాద్, కామూసు బాబు, కళ్యాణి, రమణప్ప, చంద్రశేఖర్ రాయల్, బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, దీపక్ యాదవ్, కట్టమంచి చంద్రబాబు యాదవ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కస్పా పద్మనాభం, కళ్యాణి, చంద్రరాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు tirupati తూర్పు మండలం గంగమ్మ గుడి శక్తి కేంద్ర పరిధిలోని బూత్ నెంబర్లు 82, 83, 84, 85, 86 5 బూత్ నెంబర్లలో బూత్ అధ్యక్షులు బీజేపీ వారి ఆధ్వర్యంలో శక్తి కేంద్ర ఇన్ఛార్జ్, నేను ఈ శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపినాథ్. ఈ 5 బూతుల్లో రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు ఒక బూత్ లో 200 మంది బీజేపీ సభ్యత్వం చేర్పిమన్నారు. 5 బూతుల్లో 1000 మందిని బీజేపీలో చేర్పించే లక్ష్యంగా ఈ రోజు నుంచి మేము స్టార్ట్ చేసినాము. ఈ 5 రోజుల్లో దీన్ని పూర్తి చేస్తాము. దేశవ్యాప్తంగా ఈ నెల 2వ తేదీ నుంచి నరేంద్ర మోడీ గారు సభ్యత్వం తీసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేశం మొత్తం 10 కోట్ల మంది బీజేపీ సభ్యత్వం చేర్చే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టారు. మేము కూడా ఈ రోజు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్య యాదవ్ గారు, అలాగే కట్టమంచి చంద్రబాబు యాదవ్ గారి సహోత్సవాలతో నేను ఈ రోజు బీజేపీ సభ్యత్వం తీసుకున్నాను. ఇంతకుముందు బీజేపీ సభ్యత్వం ఉన్న అందరికీ రద్దు అయిపోతుంది. ఇప్పుడు కొత్తగా అందరూ బీజేపీ సభ్యత్వం తీసుకోవాలి. tirupati లో బీజేపీలో చేరేదానికి ఈ రోజు మేము ఇక్కడ గంగమ్మగుడి దగ్గర కౌంటర్ ఏర్పాటు చేస్తే స్వచ్ఛందంగా వారే వచ్చి బీజేపీ సభ్యత్వం తీసుకుంటున్నారు. ఈ బీజేపీ సభ్యత్వకు ఎటువంటి రుసుము లేదు. ఎవరు కూడా వారి ఇంటి దగ్గరనే 8800002024 నెంబర్ కు మిస్డ్ కాల్ ఇస్తే అదే ప్రొఫార్మా వస్తుంది. దాంట్లో మనం సభ్యత్వం ఎంటర్ చేసుకుంటే మనకు ఐడి కార్డు కూడా వస్తుంది. 100 మంది బీజేపీ సభ్యత్వం సభ్యత్వం చేర్పిస్తే వారికి క్రియాశీలక సభ్యత్వం బీజేపీ పార్టీ ఇస్తుంది. క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి పార్టీలో పదవులు ఉంటాయి. ప్రతి ఒక్కరూ బీజేపీలో చేరండి. మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయాలకు అనుగుణంగా బీజేపీ పార్టీ నడుస్తుంది. సంక్షేమ పథకాలు గాని వికసిత్ భారత్ లక్ష్యంగా బీజేపీ పనిచేస్తా ఉంది. ప్రతి ఒక్కరూ బీజేపీలో చేరండి. ఈ డ్రైవ్ రేపు నెల వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ మిస్డ్ కాల్ ఇచ్చి బీజేపీలో చేరండి. నరేంద్ర మోడీ గారిని బలపరచండి. బీజేపీనే మన దేశానికి రక్ష. ప్రతి ఒక్కరూ బీజేపీలో చేరాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి ఆశ, ఆయన ఆశల కోసం, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారి యొక్క పిలుపు మేరకు వాళ్ళ భారతీయ జనతా పార్టీలో దేశవ్యాప్తంగా మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతుంది. అందులో ముఖ్యంగానే భారతీయ జనతా పార్టీ వాళ్ళంతా కూడా యూత్ మీద, రేపు భారతీయ పౌరుడు యూత్ కాబట్టి యూత్ ని 18 నుంచి పైబడిన ప్రతి వ్యక్తి యూత్ కూడా పార్టీలో చేరాలని, అదేవిధంగా ప్రతి రాష్ట్రంలో 1 కోటి సభ్యత్వాన్ని తీసుకెళ్లి నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని వాళ్ళ పురంధరేశ్వరి గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ప్రతి బూత్ లో కూడా 500 మంది చేర్చి ఒక్కొక్క వార్డు tirupatiలో 3000 మంది దాకా చేర్చి tirupati దాదాపుగా 1 లక్ష మెంబర్షిప్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులకు, పార్టీ లీడర్లకు ధన్యవాదాలు.